అలా అనకరా.
పదాల నుంచి దక్కుని ప్రేమించింది చాలు. ఇంకా ఇవాళైనా కోసం ధైర్యం చేసి వెళ్ళి మాట్లాడరా బాబా, మాట్లాడు. గట్టి పిలువే.
ఏమమ్మా
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. మాట్లాడేసి మాట్లాడేసి.
బేబమ్మ? బేబమ్మ ఏంటి? నా పేరు బేబమ్మ కాదు.
బేబమ్మ కాదా? ఏంటి మూమెంట్? మీ పేరు బేబమే కదా?
కాదు.
పేరుడుకు పేరుడు.
ఓయ్ బేబమ్మ, అయితే నీ పేరు చెప్పు.
మూమెంట్ ఏం లేదేటి?
ఓయ్, నువ్వు పేరు చెప్పుకుంటే నా కోపం వస్తుంది. నేను ముస్లిం అయిపోయిన ఇష్టమా? చెప్పు, అయిపోమంటావా?
ఒరే ఏదో రాసుకుంటుందిరా.
అవునరా.
సా
సా
గీ తా సంగీత.
సా త సంత.
సంత.
ఇప్పుడు అడిపోయినాదిరా నీకు స్పీడ్ బ్రేకర్.
సంత
సంగీతాన్ని పలుకో.
పలికేసేనా?
ఏటి బాబా పలికేసింది? పలకలేదు, మళ్ళీ పలక పలుకో. సంగీత
వచ్చేసిందిరా.
యాడొచ్చేసింది?
లోపల
లోపల. ఓరి నీ అబ్బా, పలికింది నేను రా.
సంత
చాలు చాలు దా. ఆయన నీతో పేరంటి ప్రేమ పిలిపించుకునే అదృష్టం భేమంకి లేదనుకుంటాను.
ఎల్బే నీ అబ్బా.
దీనమ్మా.
ఏంటి నాన్న ఇవాళ కూడా చేపలు కోరేనా తొక్కలా?
ఏటైనాదిరా?
నీకేటవ్వలేదు. చిన్నప్పుడు నేను చేపలు తిని తిని అచ్చని తినేశాను. మీ తచ్చలు కూడా రేపు మాప పోయేట్టున్నాయి.
ఎందుకు అంత కోపం?
అమ్మో, కోపడకూడదు కోపడకూడదు, కోపడితే ముసలోళ్ళు అయిపోతాం.
ఇదో నాన్నోయ్,
ఏట్రా?
చెప్పింది మనసులో పెట్టుకోకు, త్వరలో ముసలోడైపోతావు. అట్టేనా?
ఓళ్ళైనా ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉన్నది చెప్తారు.
అమ్మ సంతోయ్.
నువ్వు నోటికి ఏదొస్తా అదే చెప్పాలరా ఆసి.
అందుకేరే ఇది ఇది ప్రేమ పుస్తకం, తెల్లకాగితం.
ఏటీ మూమెంట్? ఇటు ఏం చేస్తావురా?
దీనిలో ఉన్న ప్రేమంతా దీనిలో నింపేయాలంతే.
ఆర్ నీ మూమెంట్ నింపు నింపు.
ప్రేమంటే ఓ లైలా మజ్నూలా, దేవదాసు పార్వతిలా, ఓ రోమియో జూలియట్లా, అదో మాదిరిలా ఉండాలిరా.
అయినా ఈ దేవదాస్ తెలుచో ఈ మజ్ను తెలుసు, ఈ రోమియో జూలియట్ల మొగాళ్ళరా.
ఎవడికి తెలుసు?
ఓ నీకు తెల్దా? రోమియో జూలియట్ తాయింత గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడే ఉంటాడు రాసే.
ఆడే అంటావా?
ఆడే ఈ కాగితం ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతా రాసి.
చేరిపోలే.
రాయనం గారికి తెలియపోతే ఒక లక్క, తెలిస్తే ఇంకో లక్క.
ఇంతకీ లెటర్ అయితే రాస్తాం కానీ ఇచ్చేదెవర్రా?
ఓరు బాబోయ్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదురా బాబు. అప్పుడు తొలిపోయి ఒట్టు, నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా.
ఈ మూమెంట్కి అమర్తాలు ఎందుకురా?
ఏ ఏం చేస్తున్నావు?
నాకే తెలియదు, ఆశగాడేమన్నాడు.
ఒరే టెన్షన్ టెన్షన్ ఉందరు తాలింపు.
దేనికి
బేబం లెటర్ చదివి ఉంటదంటావా?
ఉంటదిలే.
ఇంతకీ వస్తుందా రాదా?
ఈ బసిరి బేబం చూడ్డానికి ఆ బేబం మొత్తం లేరా. రాయనం గారు వచ్చి బట్టలెట్టపోతే బంగారు పాప తిద్దు మొదలవుతుంది కదా. ఒరే బేబం వచ్చేసిందిరా.
అయ్యా
వక్ఫ్ బోర్డు భూముల గురించి మీతో మాట్లాడాలి.
అనవసరంగా లెటర్ ఇచ్చేసినావురా బేబంకి. ఇలాగే వెళ్ళి బేబం ముందు నిలబడిపోతే నీ ఒంటి కట్టిన సెమటలు చూసి నువ్వు ప్రేమించేస్తామని వెంటనే తెలిసిపోద్ది. ఒరే బేబం చూస్తుందిరా, పిలుస్తుంది ఎల్లా.
నీ అల్లం
ఒరే ఎల్రా, ఒరే పిలుస్తుంది బేబమ్మ, ఎల్రా ఎల్లు.
భయం నువ్వు రారా
అలా సైట్ చేసేస్తే అందరూ వెళ్ళకూడదురా, నువ్వు ఒక్కడు వెళ్ళాలి. ఎలా?
అందరూ సిద్ధంగా ఉండండి. కొద్దిసేపటి తర్వాత బషీర్ బీబీ వారి గంధం పంచబడును.
ఏంటి మొన్న పేరు అడిగి పిలవకుండా వెళ్ళిపోయావు?
అంటే అది అది
ఇది నువ్వు ఇచ్చిన లెటరే, చదువు.
ఒరే తాలింపు, మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే ఈ కాగితం మొత్తం మన అక్షరాలతో నింపారా. ఇంచుపోయిన అక్షరం కాగితం నుంచి ఎలా పారిపోద్దో నేను సుత్తాను ఈ పూట.
సరే చెప్తున్నాను చూడు, నువ్వు వచ్చాకే నా గుండె గూట్లో పండగొచ్చే.
పొద్దు పొద్దున ముచ్చట మూడు స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి. కట్ చేసి కట్ చేసి
చేసేస్తాను చేసేస్తాను, స్పీడ్ బ్రేకర్లన్నీ అయిపోయారా.
బాగుందంటావేది?
ఊరు బాబా పిల్లి చూసిందనుకో ప్లాట్.
ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
నేను లెటర్ ఇచ్చింది కూడా ప్రేమించ. నమస్కారం అమ్మా, నా పేరు ఆసి. బేబమ్మ విషయాలు మీకు చెప్తూ తెలియదు కానీ మీ విషయాలు రోజు చెప్తుంది. బేబమ్మకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. మీరేమనుకోపోతే ఒకసారి బేబం చూసొత్తానే.
రాయనం ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది. దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు. రాయనం గారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు. అర్థం చేసుకోండి.
ఇది ఎక్కడ అన్యాయం ఎంఆర్ఓ గారు? తెల్లారితే మేమంతా సముద్రం మీదకి బతికేటోళ్ళమి. మీరేమో ఇప్పుడు ఊరవతల నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు. అదెలా కుదురుతుంది?
రాయ్, ఇక్కడికి అక్కడ పెద్ద తేడా ఉందిరా.
అలా అంటారేంటండి? ఎత్తుపై నీళ్లు ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం. ఇన్నేళ్లు సముద్రం మా ఇళ్ళకొచ్చి పలకరించిపోయిందే తప్ప పాడు చేసిపోలేదయ్యా. సాపలాంటి బతుకులయ్యా మావి. నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలగిలా కొట్టేసుకుంటది. ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు. మీరే దయ చూడాలయ్యా.
మీరు బోట్లేసుకుని సముద్రం మీదకెళ్లాలన్నా, మీ ఐదేళ్లు నోట్లోకెళ్లాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా.
అవునయ్యా.
కుదరదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం.
ఆసి, ఏంటిలా వచ్చావు? ఎవరన్నా చూస్తే?
ఒక్కసారి మీదడితే తిరిగెళ్ళడానికి ఇదేమన్నా సముద్రం అనుకుంటున్నారా? ప్రభుత్వం ఒక్కసారి మీదడిందంటే తిరిగెళ్ళడం ఉండదు, తీసుకెళ్లడమే. ఎటే?
ఎందుకొచ్చావు?
నా కోసం నువ్వు రోజు చూడటానికి వచ్చేదాన్ని కదా, అందుకే ఒక్కసారి నేను చూడటానికి వచ్చా.
భయమే లేదా?
ఇందాక వరకు ఏ లేదు, ఇప్పుడు వస్తుంది.
జ్వరం కావాలా నీకు? వద్దా?
సార్ సార్ రాయనం గారు, మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా? కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.